ప్రపంచంలో అతి చిన్న పక్షి ఏది అంటే హమ్మింగ్ బర్డ్ లేదా తేనెపిట్ట అని చెప్తాం. ప్రపంచంలో అతి చిన్న పక్షి ఉన్నట్లుగానే అతిపెద్ద పక్షి ఉంది. పూర్వం న్యూజిలాండ్లో మోల్ అనే పొడవాటి పక్షి ఉండేది. దాని పొడవు పది అడుగుల పైనే. అలాగే మడగాస్కర్లో ఏనుగు పక్షులు ఉండేవి. వీటిని ఎలిఫెంట్ బర్డ్స్ అంటారు. వాటి మ్యాక్సిమం వెయిట్ నాలుగు వందల యాభై కిలోలు. కానీ ఈ పక్షులు ఇప్పుడు లేవు. ప్రస్తుతం ఉన్న పక్షుల్లో అతిపెద్దది ఆఫ్రికాలో నివసించే ఆస్ట్రిచ్ పక్షి. దీనినే ఉష్ట్రపక్షి లేదా నిప్పుకోడి అని కూడా అంటారు. దాదాపు ఎనిమిది అడుగుల పైగా ఎత్తు ఉండే ఆస్ట్రిచ్ నూట యాభై కిలోల బరువు తూగుతుంది. అంటే మనిషిని మించిపోయిన పక్షి అన్నమాట ఇది. సన్నని పొడవైన కాళ్ళుంటాయి. ఒక్కో కాలికి రెండు వేళ్ళు మాత్రమే ఉంటాయి. వ్రేళ్లకు పొడవైన గట్టి గోళ్లు ఉండి శత్రువులను ఎదుర్కోవడానికి తగిన ఆయుధంగా ఉపయోగపడతాయి. మగ ఆస్ట్రిచ్ అందంగా ఉంటుంది. దీని బృహత్కాయాన్ని పొడవాటి తెల్లని ఈకలు కప్పి ఉంటాయి. లేకపోతే రెక్కలు తోకలకు చిన్న ఈకలు ఉంటాయి. చిన్న తల ఉంటుంది. మెడ పై భాగాన ఈకలు ఏమాత్రం ఉండవు. ఆచ్ఛాదన లేని చర్మం వివిధ రంగుల్లో ఉంటుంది. లేత గులాబీ, నీలం రంగుల్లో కనిపిస్తుంది. మగ ఆస్ట్రిచ్లు ప్రత్యేకమైన శబ్దం చేస్తాయి. ఆ శబ్దం సింహగర్జనలాగా ఉంటుంది. కానీ హృస్సని శబ్దం వచ్చినట్లు ఉంటుంది. ఇంత పొడవు ఉన్న ఈ పక్షులు ఏ మాత్రం ఎగరలేవు. పరుగులాంటి నడకతో గంటకు నలభై మైళ్ళ వేగంతో పరిగెత్తగలుగుతాయి. వీటి ఆహారం ఎక్కువగా చిన్న చిన్న మొక్కలు లేక లేత ఆకులు. తాబేళ్లు కనిపిస్తే చాలు గుటుక్కుమనిపిస్తాయి. నీరు ఎక్కువగా లేకపోయినా పర్వాలేదు, కానీ తిన్నదాన్ని జీర్ణించుకోవడానికి ఇసుకను, గులకరాళ్లను మింగుతాయి. ఆడపక్షులు గుడ్లు పెడతాయి. గుడ్లు గుండ్రంగా ఆరంగుళాల వ్యాసం కలిగి ఉంటాయి. మగపక్షులు నేలను త్రవ్వి గూడును నిర్మిస్తే నాలుగు లేక ఎనిమిది ఆడపక్షులు దానిలో గుడ్లు పెడతాయి. ఇలా ఒక్కోటి పది గుడ్ల వరకు పెడుతుంది. ఈ గుడ్లపైన మగపక్షులు పగలంతా కూర్చుని పొదుగుతాయి. రాత్రి వేళల్లో మాత్రం ఆడపక్షులు పొదుగుతాయి. ఐదు నుండి ఆరు వారాలలో పిల్లలు బయటకు వచ్చేస్తాయి.